అతను రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత అతన్ని ప్రజలు గెలిపించారు. ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత, అంటే తిరుపతిలో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆయన ఎమ్మెల్యే గెలిచిండు, అలాగే అతను మంత్రి పదవి కూడా చేసిండు. సో ఎట్లయితేనే అతను ఒక ప్రజా నాయకుడు కాబట్టి, అతని గలం అనేది చట్టసభల్లో వినిపించినాడు కాబట్టి, ప్రజలు ఎన్నుకొని అతన్ని చట్టసభల్లోకి పంపించారు కాబట్టే మన రాజ్యాంగంలో ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు పింఛన్లు తీసుకోవచ్చు. అంటే రాజకీయాలలో ఉన్న, అంటే ఒకసారి ఎంపీకి పోటీ చేసి గెలిచిన తర్వాత, లేదా ఎమ్మెల్యేకి పోటీ చేసి గెలిచిన తర్వాత వాళ్ళు రెండు పింఛన్లు తీసుకోవచ్చు. ఎందుకంటే అతను ఒకడే కాదు, దేశం మొత్తం మీద చాలా మంది తీసుకుంటున్నారు కాబట్టి. సరే, చాలా మంది తీసుకుంటున్నారని చెప్పి ఎవరైతే ఈ విషయం గురించి మాట్లాడుతున్నారో వాళ్ళకు తెలియదా? తెలుసు. వాళ్ళకు తెలిసినా సరే ఇటు పవన్ కళ్యాణ్ గారి గురించి అన్నా, లేకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అన్నా, ఎక్కువ మంది ఇంట్రెస్ట్గా ఇదేదో ఇక్కడేదో పాయింట్ ఉందన్న ఉద్దేశంతోనే ఎక్కువ మంది చూస్తారు కాబట్టి, ఎవరిని అంటే ఎవరు తీసుకున్నా తీసుకోపోయినా కానీ వాళ్ళ గురించి మనం మాట్లాడినా మాట్లాడకపోయినా కానీ ఒకవేళ చూస్తారో చూడరేమో అన్న ఉద్దేశంతోనే ఇలా వీడియోలు చిరంజీవి గారు అంటే గ్యారంటీ చూస్తారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు అంటే గ్యారంటీ చూస్తారు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఎవరిని కూడా ఎప్పుడు కూడా విమర్శించకపోయినా, ఏ రోజు కూడా ఒకరు జోలికి పోకపోయినా వీళ్ళని మాత్రం అటు రాజకీయ నాయకులు కొంతమంది వదిలిపెట్టరు. అంతేకాకుండా కొంతమంది చిరంజీవి మీద ఎగ్నిస్ట్గా ఉండే వాళ్ళు కొంతమంది కూడా ఉన్నారు.